జిల్లాలో పెండింగ్ లో ఉన్న ఓటర్ దరఖాస్తులను ఈ నెల 24లోగా పరిష్కరించి తుది ఓటర్ జాబితాను ప్రచురిస్తామని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎం హరినారాయణ వెల్లడించారు. ఎస్ఆర్ శంకరన్ బీసీ హాల్లో రాజకీయ పార్టీల ప్రతినిధులతో కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటి వరకు 20,53,397 మంది ఓటర్లుగా నమోదై ఉన్నారని, ఈ నెల 14తో నూతన ఓటు నమోదుకు గడువు ముగిసిందని, ఓట్ల సెట్టింగ్ కోసం వచ్చిన ఫామ్ 8 దరఖాస్తులను పరిష్కరించి ఈ నెల 24లోగా తుది ఓటరు జాబితాను ప్రచురిస్తామన్నారు. నామినేషన్లకు సంబంధించి ఈ నెల 25 చివరి తేదీ అని, 26న స్క్రూటినీ, 27, 28 సెలవు దినములు కావున 29వ రోజు ఒక్కరోజు మాత్రమే ఉపసంహరణకు గడువు ఉంటుందని కలెక్టర్ చెప్పారు.
ఈరోజు ఇంతకు ముందు మనము సోమవారం మాట్లాడుకున్నప్పుడు మీ అందరు కూడా తెలియజేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 8 అసెంబ్లీ నియోజకవర్గాలు, అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గం కూడా ఈరోజు నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఆ నోటిఫికేషన్ ఇచ్చినటువంటి విషయాన్ని కూడా మన రాష్ట్ర ఎన్నికల అధికారి, చీఫ్ ఎన్నికల అధికారి కూడా ఆ ఇన్ఫర్మేషన్ని పంపడం జరిగింది. ఇంపార్టెంట్ డేట్స్ మీ అందరు కూడా మరొకసారి గుర్తు చేస్తున్నాను. మనకు ఈరోజు నామినేషన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది 18న. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 25 ఏప్రిల్, స్క్రూటినీ 26 ఏప్రిల్ అనేది జరుగుతుంది. విత్డ్రాయల్ ఆఫ్ క్యాండిడేచర్ వచ్చేసి 29 మనకు విత్డ్రాయల్ ఆఫ్ క్యాండిడేచర్ ఉంటుంది. సో ఈ నోటిఫికేషన్ నుంచి విత్డ్రాయల్ వరకు కూడా మొత్తం ప్రక్రియ కూడా తీసుకుంటే పబ్లిక్ హాలిడే ఉన్న రోజు జరగదు. పబ్లిక్ హాలిడే అనేది మనకు ఎలక్షన్ కమిషన్ డిఫైన్ చేసి ఉన్నది చాలా స్పష్టంగా. ఏదైతే నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్ ఉందో దాని ప్రకారం ఏదైతే పబ్లిక్ హాలిడే ఉందో ఆ రోజు అనేది పబ్లిక్ హాలిడే. సో మనకు 21వ తారీఖున మనకు పబ్లిక్ హాలిడే ఉంటుంది. అదేవిధంగా 27, 28 ఇవన్నీ కూడా పబ్లిక్ హాలిడేస్గా మనం తీసుకోవాలి. 21 అనేది మనకు ఈ ఆదివారం. తర్వాత నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్ ప్రకారం 4th Saturday and Sunday, మరుసటి రోజు సండే కూడా మనకు వచ్చేసి పబ్లిక్ హాలిడేగా తీసుకుంటాం కాబట్టి సో నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్ ప్రకారం 4th Saturday కూడా మనకు అది హాలిడేగా తీసుకోవడం అనేది జరుగుతుంది. తర్వాత మనకు డేట్ ఆఫ్ పోల్ వచ్చేసి 13. సో జిల్లా వ్యాప్తంగా వచ్చేసి 13 మే 2024న మనకు ఉంటుంది. జిల్లా వ్యాప్తంగా కూడా ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ పోలింగ్ అనేది జరుగుతుంది. అదేవిధంగా ఆ ఒక ఓట్ లెక్కింపు అనేది కౌంటింగ్ జూన్ 4న మనకు జరుగుతుంది. సో ఇది మనకు ఈ ఎలక్షన్ షెడ్యూల్.
ఈరోజు మనకు వచ్చినటువంటి నామినేషన్స్ తీసుకుంటే నెల్లూరు పార్లమెంట్కి ఒక క్యాండిడేట్ ఒక నామినేషను, కావలి అసెంబ్లీకి 3 క్యాండిడేట్ 5 నామినేషన్లు, ఆత్మకూరు ఒక క్యాండిడేట్ ఒక నామినేషను, కోవూరు 3 క్యాండిడేట్ 6 నామినేషను, నెల్లూరు రూరల్ ఒక క్యాండిడేట్ ఒక నామినేషన్, ఉదయగిరి ఒక క్యాండిడేట్ ఒక నామినేషన్. సో మొత్తానికి అసెంబ్లీకి తీసుకుంటే 9 క్యాండిడేట్స్ 14 నామినేషన్స్ ఇవాళ రావడం అనేది జరిగింది. మనకు కేంద్ర ఎన్నికల సంఘం వచ్చేసి ఎన్నికలు సజావుగా జరిపించడానికి ఎన్నికల సంఘం డైరెక్ట్గా వచ్చేసి అబ్జర్వర్స్, వాళ్ళ పర్యవేక్షణలో డైరెక్ట్గా పనిచేసినటువంటి అబ్జర్వర్స్ని 3 కేటగిరీ అబ్జర్వర్స్ని మనకు పంపిస్తారు. ఒకటి జనరల్ అబ్జర్వరు, రెండోది పోలీస్ అబ్జర్వర్, మూడోది ఎక్స్పెండిచర్ అబ్జర్వర్. మన జిల్లాకు సంబంధించి అసెంబ్లీకి సంబంధించి 2 ఎక్స్పెండిచర్ అబ్జర్వర్, పార్లమెంటుకు సంబంధించి ఒక ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ ఉన్నారు. ఆల్రెడీ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ అసెంబ్లీకి సంబంధించిన ఇద్దరు చేరుకున్నారు. అండ్ పార్లమెంటుకు సంబంధించిన అబ్జర్వర్ కూడా, ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ కూడా ఈరోజు సాయంత్రం మనకు చేరుకుంటారు. అదేవిధంగా జనరల్ అబ్జర్వర్ తీసుకుంటే మనకు ముగ్గురు ఉన్నారు, 3 అసెంబ్లీకి సంబంధించి. అండ్ ఈ ముగ్గురులో సీనియర్ వచ్చేసి మనకు పార్లమెంటుకు కూడా అబ్జర్వర్గా ఉంటారు. అదేవిధంగా తిరుపతి పార్లమెంటుకు సంబంధించిన ఎక్స్పెండిచర్ అబ్జర్వర్కి సంబంధించిన ఒక్క సెగ్మెంట్, సర్వేపల్లి సెగ్మెంట్ కూడా మొత్తం మనకే ఉంటుంది కాబట్టి ఆయన కూడా మన పరిధిలో ఆ ఒక సెగ్మెంట్ వరకు మనకు వస్తారనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నోటిఫికేషన్ అనౌన్స్మెంట్ మార్చ్ 16 అయిన తర్వాత మనకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలు వచ్చింది. అప్పటి నుంచి మన పోలీస్ తరపు నుంచి మన చేసిన ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా we have done a total of cash seizure of around 1 crore 78 lakhs, including మనకి అన్ని రకాల కేసెస్, గేమింగ్ యాక్ట్, గ్యాంబ్లింగ్ అన్నీ ఇంక్లూడ్ చేసి, ప్లస్ మన చెక్ పోస్ట్ సీజర్స్ అన్నీ కలిపి 1 crore 78 lakh seize చేశాము. అది కూడా మన as per procedure district grievance committee ముందర పెట్టి as per procedure it is being disposed. Liquor ఎన్ఫోర్స్మెంట్లో దాదాపు 400, almost 381 cases of DPL, belt shop ఏమంటాము, duty paid liquor, 381 cases NDPL, బయట రాష్ట్రాల నుంచి వచ్చిన liquor 6 cases, IDR Act 2 and FJ wash 11. So almost more than 400 cases of enforcement on liquor have been registered. So ఇది మనము ఆల్మోస్ట్ 18 పోలీస్ చెక్ పోస్ట్ ఏర్పాటు చేశాము జిల్లాలో. దాంతోపాటు 26 SSTs, static surveillance team and flying squads కూడా తిరుగుతున్నాయి. దీంట్లో మనము ఈ ఫ్రీబీస్ కూడా మనకి డిస్ట్రిబ్యూషన్ ఏం పెట్టుకుంటారో, towels, tea cups, plastic bowls అట్లాంటివి కూడా మనము సీజ్ చేయడం జరిగింది. సో మన డిస్ట్రిక్ట్ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి మనకి కంప్లైంట్ వచ్చినప్పుడు it can either be through help line or through cVIGIL, our teams are immediately reacting to it and taking appropriate action. With regard to nominations, ఇప్పుడు మనకి 18th మన గెజెట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కలెక్టర్ సార్ ఆల్రెడీ బ్రీఫ్ చేశారు. దానికి we are గట్టిగా బందోబస్తు ఏర్పాటు చేసి కలెక్టర్ గారు చెప్పిన ప్రకారం within 100 meters periphery of RO office only 3 vehicles will be allowed.
And RO చేంబర్లో only 1+4. So we request all the political parties and the candidates also to adhere to the rules. మేము కూడా అది అమలు చేస్తాం. అదర్ then this, మన పోలీస్ కంట్రోల్ రూమ్లో కూడా హెల్ప్ లైన్ ఓపెన్ చేశాము. దానికి కూడా ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. So with any regard to any violation of MCC or election code, any form of inducement, liquor ఉండొచ్చు, డబ్బులు ఉండొచ్చు, ఆర్ ఎనీ ఫ్రీబీస్, ప్లస్ ఏదైనా లా అండ్ ఆర్డర్ పరంగా ఏదైనా ఎలక్షన్ రిలేటెడ్ ఏదైనా ఉంటే మన కంట్రోల్ రూమ్కి కాంటాక్ట్ చేస్తే ఇమీడియట్గా మనము స్పందిస్తాము. So the police machinery is geared up to ensure a free, fair and transparent election.